భూష పార్వతి నందనం పాశమోదక పరసుధర ప భూష పార్వతి నందన వాసవార్చిత విజయ విఠల వాసవార్చిత విజయ విఠల దాసభూగణనాయక శరణు గజముఖ ఆకువాహన శరణు విఘ్న వినాయక శరణు విఘ్న వినాయక అక్షమాలాధరు
నిజారూఢ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికలతస్కచ కురువింద మణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విజ్రాభ దళిక స్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృ అదే అదే పాటేస్తుంది.
చెప్పాను కదా, అదే పాటేస్తుంది, నేను అలా చెప్తాను.
లేదు లేదు ఆంటీ అలాగే అంటారు, ఎలాగో వచ్చేటప్పుడు ఉంటుందిలే అనేసి లేట్గా వచ్చాను. ఎలా జరిగింది అక్క దర్శనం?
జస్ట్ ఇప్పుడే అయింది.
అయితే ఆచమానం చేయండి.
బాగుంది కదా, చాలా బాగుంటుంది అక్క.
వన్ వీక్ ఉన్నారు. అవును.
రెండు చెంబులతో పెట్టుకోవాలి నీళ్ళు. ఒక
ఇదిగో ఈ చెంబు కలసం, ఈ చెంబు ఆచమనం పాత్ర. ఓకేనా? చదవండి.
నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ. చేయగడిగేసి శ్రీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దౌక్షిజాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః. ఓం పువ్వులుంటే పువ్వు కూడా వేయండి. శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
సగం మంత్రాలు ఎగిరిపోతాయి నా పూజకి.
మనసులో
నేను చదివేటప్పుడు సగం వెళ్ళిపోతాయి.
ఒక్కొక్క పువ్వు వెయ్యాలి, అలా ఎక్కువ పువ్వులు వేయకూడదు.
వేసాను, అక్షంతలు వేసాను.
చామంతి పువ్వు తిరిగేసారు.
ఇలా పెట్టనా? మనం ఇలా జల్లుకోవడానికి వీలుగా ఉంటుంది.
చెంబు చిన్నదా? గంగే జమునే చేవ గోదావరి సరస్వతి ఇలా శ్రీ అందాందన
శ్రీరాయణ లోపల
చిన్న పువ్వు వేయండి అక్క, లేకపోతే చిన్న తమలపాకు.
తమలపాకు వేసుకోండి.
పారిజాతం. పసుపు తీసుకోవాలా?
పూజాద్రవ్యాన్ని సంప్రోక్ష.
మహాలక్ష్మి పూజ.
మహాలక్ష్మి.
అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు పూజ. ఓం చెంచలాయ నమః.
పువ్వులు అక్షంతలు.
పసుపు కుంకుమ అక్షంతలు గంధం అన్ని.
ఓకే.
ఓం చంచయామి. లలితాయై నమః. భుజధ్వజం పూజయామి. కంబు కంఠాయ నమః. కంఠం పూజయామి. సుముఖాయ నమః. ముఖం పూజయామి. సుశీర్షాయ నమః. గండస్థలం పూజయామి. పీఠాలారా, ద్వాదశ జ్యోతిర్లింగాలారా, నూట గంగలారా, నూట దేవతలారా, మా సీతారామ లక్ష్మణ దర్శనం అయోధ్య తండ్రి పోచాలమ్మ, మాచలమ్మ, మరిడమ్మ, కోమాలమ్మ, బంగారమ్మ, సత్యమ్మ. తాని తాని ప్రదక్షిణం ప్రదక్షిణం పదే పదే పాపాత్మ పాప సంభవ త్రాహిమాం కృపయా దేవ శరణాగత వత్సలి అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. ప్రదక్షిణ
ఇక్కడే తిరిగేసి వేసేస్తా. ఏమా రౌండ్ తిరగనా?
ఒక్కసారి రౌండ్ తిరిగి తిరగలేవా?
ఓకే. ఓం నమ శివాయ.
అటు కుడి చెయ్యి
కాదు కాదు, ఫస్ట్ ఇది చంద్రుడికి వేసేస్తాం. జాజాలు వాటరు ఇలా చూడు,
కాదు, కుడి చేతిలోకి వెళ్ళాలి.
పర్వాలేదు. ప్రతి ఏడు వస్తాను అనుకుంటాను,
కుడి చెయ్యి అటు కదా,
ఇలా రావాలి.
ఎవరు నాలుగు నామాలు చదవమంటారు, చదువుతాను, అంతే మర్చిపోతాను.
కుడి అంటే అటు పోలండి.
మళ్ళీ ఈ తిథి
ఇలాగే
ఓం నమ శివాయ.
కూడా గుర్తుండదు, ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి.
పట్టు.
అంటే స్పీడ్గా పరిగెడదామని మిమ్మల్ని అందరిని ఇబ్బంది పెట్టకుండా.
అది ఏం అక్కర్లే, నాకైతే
మనవాడు వచ్చాక, సొంత మనవాడు సొంత మనవాడు వచ్చాక
అక్క నీళ్ళు
సొంత మనవాడు అప్పుడే వచ్చేసాడు.
చంద్రుడికి అమ్మ అది.
అమ్మ అటు కదా.
ఇలా పెట్టారు. ఓకేనా? జాజాలేవి? జాజాలు మూడింటి మీద ఒక్కొక్కటి జాజాలు. మీరు అందరు అమ్మ అందరూ ఇలా నిలబడాలి. ఇటేస్తాను. పిల్లలు కావాల్సిన వాళ్ళు బొండాలు, పెళ్లి కావాల్సిన వాళ్ళు సీతాఫలం.
పట్టుకోండి పట్టుకోండి, వెళ్ళండి, పట్టుకోవాలి.
వచ్చి పట్టుకోవాలా?
అక్షంతలేవమ్మా,
మీరు పిల్లలు ఉండకూడదు. అమ్మా నీళ్ళు వచ్చానమ్మా.
కొట్టుకుంటారా ఏంటి పట్టుకునేటప్పుడు? పట్టుకునేటప్పుడు కొట్టుకుంటారా?
మీ ఇష్టం అది.
అమ్మా.
దండం పెట్టుకొని
ఒక్క అరటి పండు కోసం కొట్టుకోవాలి అది. అలా రండి,
ఎటువైపు విసురుతావు?
ఏమ్మా
పైన రాంబాబుకి ఎవరు
ఇటువైపు వేస్తాను. ఆ కుర్చీలా తల్లి అనంత ఈ కుర్చీలు
పర్లేదు పర్లేదు, ఇలాగే కదా వేస్తాం.
పర్లేదు
ఇట్టేస్తాను.
వేసి అటేసి అటేపు నెల అటేపు
అమ్మ, అటువైపు నిలబడండి అందరూ.
ఇలా వచ్చేయండి అమ్మ,
వచ్చేయండి, అటేపు వచ్చేయండి.
మీరేదో కొట్టుకుంటారా?
అలా అని కాదు, కదా వాళ్ళు.
రండి.
యాక్సిడెంట్ వెళ్ళండి,
పట్టుకొని దా
చెంగులు పట్టుకోండి.
పిల్లల కోసం పట్టుకోండి.
పెద్దవాళ్ళు పట్టుకోండి,
రండి
ఇంకా బోల్డ్ మంది ఉన్నారు.
రండి.
పెద్దవాళ్ళు పట్టుకోండి.
ఒకటి వెయ్యి, ఒకసారి
ఒక్కొక్కటి నెక్స్ట్ ఇంకా యాడ్ అవుతారు, ఇంకా ఎనిమిది మంది ఉన్నారు.
అంతే అంతే, అందరూ ఉన్నారు కదా. అలాగే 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 అలాగే.
వేయండి వేయండి.
ఆ.
ఓకే.
బొండం పట్టుకో, బొండం పట్టుకో.
మధ్యలోకి రా, మధ్యలో మీరు పట్టుకోండి ఇప్పుడు. మళ్ళీ మధ్యకి అక్కడికి వెళ్ళి.
మళ్ళీ పువ్వులు వేస్తాను.
అంజలి ముందురా, అంజలి ముందురా.
బిల్డింగ్ మీద పెట్టారు మరి బిల్డింగ్ పైకి వస్తానండి.
ఎవరొకటి ఎందుకు
పరిగెడతారు అప్పుడు.
కర్షడబ్బులు అయ్యి పచ్చిగా ఉన్నాయి కదా పైకి.
చంద్రుడికమ్మా.
అయ్యి బాబాయ్ ఆవచ్చు.
అమ్మడు అమ్మడు గోమాత ఉండమ్మ, వచ్చేస్తానమ్మా.
ఒక పది నిమిషాలు ఆగండి అమ్మ.
అమ్మ బిజీగా ఉంది.
వచ్చేస్తానమ్మా, బడికి వెళ్ళిపోదాం.
పట్టలేదండి కొంచెం. ఆ అమ్మాయి ఆ అమ్మాయికి రాలేదు అసలు.
కాదు, బడికి వెళ్ళిపోదాం బాబు. గౌరీదేవి అది పెడదాం, ముందే పెట్టు.
కొంచెం ఉండండి, పట్టుకోదండి. పాప అసలు పట్టలేదు.
అయ్యగో ఎవరో పట్టుకుని వాళ్ళు ఎవరో పట్టుకోండి అమ్మా అంటే నా బంగారం పట్టుకోలేదంట.
ఇదిగో ఇది పట్టలేదండి మా మరిదిని. పట్టండి.
అదిగో ఇంకొకరు ఉన్నారు, ఈ పాపకి వేయండి సార్.
తాళాలు పట్టారా?
బండి వచ్చేస్తుంది అది.
ఇటు పట్టుకో, బొండమే పట్టారా? గొడవలేదు,
వచ్చేసాం.
బొండమే.
బండమే.
ఏమండి అండి మీద లాగేస్తుంది, అది ఏదో పెట్టారండి.
భగవదార్పితం.
కాసేపు ఉండి వస్తారు, రమణి గారు వస్తారు.
దా రండమ్మా.
రాదండి.
ఎవరు?
అవును.
దా లలిత.
అయ్యా వచ్చేస్తుంది.
ఉండమ్మా గోమాత, పొద్దుట వెళ్ళిపోదాం స్కూల్కి.
మము కనికరమున కాపాడే జనని, మనసే నీ వశమై స్మరణే జీవనమై మాయని వరమీయ వివరదాయని మంగళ గౌరి శ్రీలలితా శివజ్యోతి సర్వకామదాం. అందరికన్నా చక్కని తల్లికి.